హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు వసంత పంచమి. వసంత పంచమి అంటే మాఘశుద్ధ పంచమి నాడు వసంత పంచమి అనమాట. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారు పుట్టారు. అయితే ఈరోజు నాకు పిల్లల కోసం అని చెప్పేసి ఈరోజు నేను సరస్వతీదేవి అయితే పూజ అయితే చేస్తున్నానండి. ఏది ఉన్నా లేకపోయినా సరస్వతి ఉంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి అన్నీ వస్తాయి. అంటే మనకి మెయిన్ ఉండాల్సిందనమాట సరస్వతీదేవి కటాక్షము. అయితే నాకు ఎలా అయితే తెలుసో, ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్గా నేనైతే సరస్వతీదేవి అయితే పూజ అయితే చేసుకుంటాను. అంటే నాకు పెద్దగా ఏమీ తెలియదు, కాకపోతే సరస్వతీదేవి పూజ ఈరోజు మంచిదని చెప్పేసి నేనైతే చేస్తాను. ఎలా చేశాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే అమ్మవారి కోసం అని చెప్పేసి నేను గోధుమ రవ్వ హల్వా ప్రసాదం అయితే చేస్తున్నాను. ఏదో ఒకటి ప్రసాదం అది పాలతో చెయ్యాలి కదా అని చెప్పేసి అయితే నేను గోధుమ రవ్వ హల్వా అయితే చేసేసి ఒక పక్క పిల్లలకు కూడా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం ఇలా పెట్టేసుకున్నానండి. రెగ్యులర్గా ఎప్పుడు ఎలా పెట్టుకుంటానో అలాగే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కాకపోతే ఈరోజు తెల్ల పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. కాకపోతే నాకు ఎక్కడ తెల్ల పువ్వులు అయితే దొరకలేదు, ఒక ప్యాకెట్ దొరికింది. దాన్ని ఏంటంటే అష్టోత్తరం కింద వాడుకోవచ్చు అని చెప్పేసి ఉంచేసాను అనమాట. ఇంకా ఈరోజు వసంత సరస్వతిదేవి పూజ కాబట్టి అదే వసంత పంచమి సరస్వతిదేవి పూజ అని కూడా అంటారు. సింపుల్గా ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ముగ్గు అయితే ఏదో వేద్దాం అనుకున్నాను, ఏదో అయ్యిందనమాట. అంటే పిండి నాకు సరిగా ఈసారి నేను వరిపిండి చేసేటప్పుడు కొంచెం గ్యాస్ పిండి అనేది వేస్తాను కదా, అది అంత పర్ఫెక్ట్గా నాకు తయారవ్వలేదేమో. పిండి ఇలా వేస్తుంటే జల్లుకుని జల్లుకుని చెత్త చెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఒకటి వేస్తాను, ఒకటైతే అయ్యింది. ముగ్గేదో మొత్తానికైతే ఎలాగోలా ఫినిష్ చేస్తాను అనమాట. దేవుడి కింద ప్రతిరోజు ఎలా అయితే వేసుకుంటానో అలా వేసేసాను. వేసినంత ఈరోజు అవి వేస్తూ పిల్లలకి క్యారేజ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క ప్రిపేర్ చేస్తూ ఒక పక్క పూజ కోసం రెడీ చేస్తున్నాను. మామూలుగా అయితే వాళ్ళతోనే పూజ చేద్దామని అనుకున్నాను. కాకపోతే 8 కల్లా అన్ని పనులు అవ్వాలంటే కష్టం. అతనికి తోడు నాన్ వెజ్ కూడా నిన్న ఇంట్లో ఉంది. ఇంట్లో ఉండడం వల్ల మాపు అది ఏం పెట్టలేదు. ఈ రోజు ఉదయం లేసి అన్ని పనులు చేసుకోవడం, మళ్ళీ వాళ్ళకి స్కూల్కి ప్రిపేర్ చేయడం అన్నీ, అంటే సరస్వతి దేవి పూజ కాబట్టి ఇద్దరికి తలకు స్నానం అయితే చేయించాను. కనీసం దీంట్లో దేవుడికి దండమైన పెట్టుకొని వెళ్తారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేస్తున్నాను. ఇలా పూజ ఫస్ట్ అయితే అమ్మవారికి ఎక్కడైతే నేను కూర్చోబెడతానో అక్కడ మరొకసారి మాప్ పెట్టుకొని పసుపు రాసేసి ఇలా ముగ్గు అయితే వేసుకుంటానండి. ఎక్కువగా మనం ఏ పూజ చేసినా పద్మమే వేయాలన్నమాట, అది మంచిది. ఇంకే ఏది వేసుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే ఎక్కువగా పద్మమే వేస్తాను. మా అమ్మ మా పిన్ని అదే యాజ్ it is follow అవుతారు, నేనే అలాగే ఫాలో అయిపోతున్నాను అనమాట. కాకపోతే ఇంకా కలర్స్ అవి వేయట్లేదు, ఎందుకంటే పైన పీట పెడతాను కాబట్టి డైరెక్ట్గా పద్మమే వేసేస్తున్నాను. పీటకు ఆల్రెడీ పసుపు రాసి ముగ్గులు పెట్టుకున్నాను. ముగ్గులు పెట్టేసి నా దగ్గర వాడని బ్లౌజ్ పీస్ అయితే ఉంటే అదైతే వేసేసుకున్నానండి. మామూలుగా అయితే రెడ్ కలర్ వైట్ కలర్ ఏదో వేస్తారు, కాకపోతే పసుపు కానీ వైట్ కానీ వేస్తారు. నా దగ్గర అదేం లేదు, ప్రజెంట్ రెడ్ ఉంటే రెడ్ వేసేసాను అనమాట. ఇది ఎక్కువగా నేను పూజలు కంటిన్యూగా వాడుతుంది, అప్పుడప్పుడు పూజలు చేస్తుంటాను కదా, అదైతే వాడింది. అంటే వాళ్ళు వీళ్ళు ఇచ్చిన హాఫ్ కుట్టు ముక్కలు కానీ లేదంటే దేనికైనా ఉన్నవి ఇలా వాడేస్తాను. మామూలుగా అయితే పైపింగ్ వేసుకుంటాను, ఒక 2-3 రంగులు ఉన్నాయి సేమ్ కలర్స్, అందుకని చెప్పేసి నేను పైపింగ్ వాడట్లేదు. ఎక్కడైతే అమ్మవారిని అయితే ఫోటో కూర్చోబెడతానో అక్కడ ఒక పిడికిడి బియ్యం అనేది వేసుకున్నాను. బియ్యం కాకపోయినా తమలపాకులు ఉన్న తమలపాకుల మీదైనా ఫోటో అనేది కూర్చోబెడతాను అనమాట. ఇలాగా లక్ష్మీ, సరస్వతి, విఘ్నేశ్వరుడు కలిపి ఫోటో అయితే నా దగ్గర ఉంది. ప్రత్యేకించి సరస్వతి ఫోటో అయితే లేదు. ఈ మూడు కలిపి ఉంటే సరే ఇంక ఇదే అయిపోతుంది కదా, ముగ్గురు అనుకున్నారు కదా అని చెప్పేసి ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. అమ్మవారు కూర్చోబెట్టి ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏ పూజ చేసినా కంపల్సరీగా మనం వినాయకుడికి రెడీ చేసుకోవాలి, వినాయకుడి పూజ చేయాలి కాబట్టి వినాయకుడి కోసం అని చెప్పేసి ఫస్ట్ దీపం కుంది రెడీ చేశాను. దీపం కుందికి శుభ్రంగా బొట్లు పెట్టుకొని, గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని, చిన్న గ్లాస్తో బియ్యము, అంటే వినాయకుడి పూజకి రెడీ చేస్తే ఖచ్చితంగా చిన్న గ్లాస్తో బియ్యము బెల్లం అయితే ఉంచాలి. అలాగే పసుపు గణపతిని రెడీ చేసుకున్నాను. తాంబూలం కింద అరటిపండు, అదే ప్రసాదం కింద అరటిపండు అది పెట్టి వినాయకుడికి అయితే అయిపోయిందండి. ఇంకా అమ్మవారి కోసం అని చెప్పేసి తాంబూలం కింద ఒక కిస్మిస్ పండు, అరటిపండు పెట్టాను. మళ్ళీ ప్రసాదం కింద అరటిపండు, దాలిం గింజలు, వడపప్పు, చలిమిడి, పంచామృతం బదులు పాలు పెట్టాను అనమాట. పంచామృతం అయితే పెట్టలేదు, పాలే పెట్టాను. ఇంకా ప్రసాదం అయితే హల్వా చేశాను కదా, హల్వా పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇలాగ నెయ్యి దీపాలు అయితే రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ ఇంకోండి ఇలా అయితే రెడీ చేసుకొని కుందులకి కుంకుమ అక్షంత కుంకుమ గంధంతో బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఫస్ట్ ఎప్పుడు నూనె వేయకముందు, నెయ్యి వేయకముందే పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు కొంచెం హడావిడిలో ఇటు దట్టు అటు తిట్టు చేసేసాను, అందుకే కొంచెం బొట్టు పెట్టడానికి కొంచెం కంఫర్ట్గా లేదు. అదే మనం నెయ్యి వేయకుండా కనుక బొట్టు పెట్టుకుంటే మనం ఎలా తిప్పుతే అలా తిప్పుతాం. ఇప్పుడు నెయ్యి వేసిన బొట్టు పెట్టామనుకోండి, ఆ నెయ్యి వడ్డిపోద్ది అనమాట, కింద పడిపోద్ది. ఆ బుర్ర వేడి మరీ బుర్ర వేడి, మనం ఎంత సబ్బేసి ఏది వత్తినా కూడా కింద జిడ్డుగానే ఉంటుంది. మొత్తానికైతే ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సరస్వతి పూజ ఎప్పుడు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో చేయడమే, అది కూడా పంతులు ఏదో చేస్తుంటే వెనక నుంచి మనం అసుకు కొట్టుకొని లాస్ట్లో వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకోవడం తప్ప శ్రద్ధగా అయితే లేదు. చిన్నప్పుడు అంత శ్రద్ధ తక్కువ, ఇప్పుడు ఉన్నంత శ్రద్ధ అప్పుడు లేదనమాట భగవంతుడి మీద. ఇలా పూజ అయితే అన్ని రెడీ చేసేసుకున్నాను. అలాగని చెప్పేసి ముందు రోజు యూట్యూబ్లో ఎలా చేస్తారు ఏంటన్నది కూడా నేను సెర్చ్ చేయలేదు. నాకు ఎంతవరకు అయితే తెలుసు, ఎంతవరకు అయితే చేయగలను అలాగే చేసుకుంటాను, అలాగే రెడీ చేస్తానని చెప్పేసి అయితే అమ్మవారికి ఏదైతే అవసరమో వాటితో అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే ఇద్దరివి కూడా బుక్స్ అయితే పెట్టానండి, పాపది బాబుది. ఇంకా పెన్స్ అయితే ఒక్కటి దొరకలేదనమాట. ఎన్ని పెన్లు అయితే తీసుకొచ్చాను, ఇంట్లో ఒక పెన్ కూడా లేదు. పెన్సిల్ తనది ఒక వాడికి పెన్సిల్ పెట్టాను, తనకి క్రేన్స్ ఏ ఉంటే పెట్టాను. వాడిది తనది బుక్స్ పెట్టేసి కుంకుమ గంధము బొట్లు పెట్టి పువ్వులు అక్షంతలు వేసి అవి కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. అదే సరస్వతి దేవి దగ్గర పక్కన అయితే పెట్టాను. మొత్తానికి ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవడం అనమాట. మొన్నైతే బయటికి వెళ్ళినప్పుడు చిన్న ఫ్లవర్ వాజులు కొన్నాను. నాకు కంటికి కొంచెం నింపుగా అనిపించట్లేదని పక్కన ఫ్లవర్ వాజులు సెట్ చేశాను.
అంటే నిండుదనం అసలు నాకు అనిపించలేదని మొత్తానికి అయితే అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసుకొని ఆ తర్వాత మిగతా పూజ ఏదైనా నేను చెయ్యాలి. నేను కాదండి, ఎవరు కూడా మనం ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఫస్ట్ మీకు ఏవైతే మంత్రాలు వచ్చో శ్లోకాలు వచ్చో వాటితో ఫస్ట్ విఘ్నేశ్వర పూజ అయితే చేసుకోండి. ఇంక లేదు ఏ మంత్రం చదవడం రాదు ఏదో అనుకున్న వాళ్ళైతే ఓం గం గణపతి నమః అనేసి 11 సార్లు అయినా అనొచ్చు, 21 సార్లు, అది మీ ఓపిక మీ ఇష్టాన్ని బట్టి చేసుకొని విఘ్నేశ్వర పూజ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. నేను మొదటి నుంచి విఘ్నేశ్వర పూజ ఎప్పుడు నాకు మ్యారేజ్ కాకముందు మా అమ్మని ఇలా రెడీ చేయమని చెప్పింది, అప్పటి నుంచి యాజ్ it ఈజ్గా అదే ఫాలో అవుతున్నాను. కింద బియ్యం వేసి పైన 2 తమలపాకులు, పసుపు గణపతిని రెడీ చేసుకొని ఆకు చెక్క, అలాగే ఒక రూపాయి కాయిన్, కొంచెం గ్లాస్తో బియ్యము, ఇంకా వీలుంటే వడపప్పు చలిమిడి కూడా పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను అవేం పెట్టలేదన్నమాట. ఇంకా మొత్తానికైతే అంటే అమ్మవారి దగ్గర పెట్టాను కానీ ఇక్కడ విఘ్నేశ్వరుడి దగ్గర సపరేట్గా పెట్టలేదు. ఇలా ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ అయితే చేసేసుకున్నాను. మనకి సరస్వతితో పాటు చదువు దేవితో పాటు విఘ్నేశ్వరుడు కూడా చాలా ముఖ్యం అన్నమాట. మన చదువులో అవ్వచ్చు, విఘ్నేశ్వరుడు ఏంటంటే జ్ఞానాన్ని ఇస్తారు అతను కూడా, అందుకని మనం విఘ్నేశ్వరుడు కూడా పూజ చేయాలి కంపల్సరీగా. అందుకే మనకి స్కూల్లో వినాయకుడు పూజ చేస్తారు, సరస్వతీదేవి పూజ చేస్తారు. ఏది సరస్వతీదేవి పూజ చేసినా చేయకపోయినా విఘ్నేశ్వరుడు పూజ మాత్రం ఖచ్చితంగా స్కూల్లో చేస్తారు. సరస్వతీదేవితో పాటు విఘ్నేశ్వరుడు పూజ కూడా మనం పూజ చేసుకోవాలన్నమాట. మొత్తానికైతే విఘ్నేశ్వరుడు పూజ అయితే ఫస్ట్ అయిపోయింది. ఇంకా అతనికైతే హారతి ఇచ్చేసి కొంచెం కదిపేసి పక్కన పెట్టి ఇప్పుడు సరస్వతి పూజ అనేది చేసుకోవాలి. నేను ప్రజెంట్ అయితే దీపం పెట్టేసుకొని అష్టోత్తరం ఉంటుంది కదా మనకి, సరస్వతీదేవి అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరం చదువుకొని పువ్వులతో, మీ చెప్పాను కదా తెల్ల పువ్వులు ఉంటే చాలా మంచిది సరస్వతీదేవికి అని చెప్పేసి, నేను వీలైనంత వరకు ప్రసాదం కూడా నేను రవ్వే పెట్టాను, ఎందుకంటే అది కూడా వైట్ కింద వస్తుంది, పాలు ప్రసాదం పెట్టాను. అయితే మామూలుగా అయితే మనం సరస్వతీదేవికి వైట్ పువ్వులతోనే పూజ చేయాలి. రెడ్ కలర్ పువ్వులు అవి ఉన్నా కూడా వైట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆమె సారీ కూడా వైట్ కలర్లోనే ఉంటుంది అమ్మవారి సారీ. మొత్తానికైతే నాకు ఇలా అంటే మొత్తంగా తెల్ల పువ్వులు పెట్టడానికి అయితే నాకు దొరకలేదు, కానీ ఇలా అష్టోత్తరం వరకు అయితే ఒక ప్యాకెట్ అయితే ఉంచాను. అష్టోత్తరం అయితే ఇవి కూడా ఒక 58 ఎన్నో వచ్చాయండి, అంతకు మించి అయితే రాలేదు. సరే అని చెప్పేసి ఎంతవరకు వీలైతే అంతవరకు చేద్దామని చెప్పేసి ఒక 58 59 వచ్చాయి. అంతవరకు అష్టోత్తరంతో సరే పువ్వులతో అష్టోత్తరం చదివాను. ఆ తర్వాత పసుపు కుంకుమ అక్షంతలతో అమ్మవారికి అయితే పూజ అయితే చేశానండి. ఇంకో విషయము, చాలామంది పువ్వులు చాలలేదు అని చెప్పేసి చింపేసి వేస్తారనమాట. అంటే ఒక చామంతి ఉందనుకోండి, ఇలా చిదిమేసి వేస్తారు, కానీ అలా వేయకూడదు అనమాట. అంటే నేను ఒక్కోసారి నా వీడియోలో మీరు చూసే ఉంటారు, ముందు వీడియోలు నువ్వు చేసావు కదా సంధ్య ఇప్పుడు అలా చెప్తున్నావు అంటే, నేను అలా చేయనండి. నాకు చాలామంది ఫోన్ చేసి మాకు తెలిసిన వాళ్ళు పువ్వులు రెక్కలు ఎందుకు చింపేసేస్తున్నావు అని చెప్పేసి అడిగారు. నేను అలా చేయట్లేదు. నాకు పువ్వుల మామ మనది ఉంది కదా కస్టమర్, మన దేవత అనమాట పువ్వుల మామ. ఆమె ఏం చేస్తుందంటే చామంతి పూలు అన్నీ అమ్మిగా నాకు కవర్తో గులాబీలు కానీ చామంతి కానీ ఆకులు రెక్కలు రాలిపోయి ఉంటాయి కదా, అవి ఒక కవర్లో తీసుకొచ్చి నాకు ఇస్తుంది. ఒకవేళ పైకి రాలేకపోతే కింద నుంచి పిలుస్తుంది అనమాట, పెద్దగా నోరు చేసి సంధ్య అని చెప్పేసి పిలిస్తే నేను కిందకి వెళ్ళడమో లేకపోతే బకెట్ వేయడమో ఏదో చేస్తే ఆ రెక్కలు మా అమ్మ నాకు కవర్తో ఇస్తుంది. గులాబీ రెక్కలు అవ్వచ్చు, చామంతి రెక్కలు అవ్వచ్చు, ఏవైనా ఇస్తే వాటితో నేను పూజ అనేది చేసుకుంటాను తప్ప ప్రత్యేకించి నేను చింపను. ఇంకా పువ్వులు అవి రాలిపోతాయి కాబట్టి వాటితో చేసుకోవచ్చు. ఈ రోజైతే సరస్వతి దేవి పూజ నేను ఇలా సింపుల్గా చేసుకున్నానండి. పెద్దగా అంగు ఆర్భాటాలు లేవు. కాకపోతే చేసింది ఏదైనా మనస్తృప్తిగా మన పిల్లలకి మనం చదువు బుద్ధి అన్నీ కావాలని చెప్పేసి వాళ్ళకి మొక్కమని చెప్పాలి, మనము కూడా మొక్కాలి. మొత్తానికైతే ఈరోజు సరస్వతి దేవి పూజ వసంత పంచమి రోజు నేనైతే ఇలా సింపుల్గా చేసేసుకున్నానండి. పెద్దగా పెద్దగా నాకు అవేం తెలీదు, నాకు ఎంతవరకు అయితే వచ్చో అంతవరకు అయితే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా చేసేసుకొని అమ్మవారికి చక్కగా హారతి అంటే బ్రహ్మార్పణం చెప్పేసి హారతి అయితే ఇచ్చేస్తాను. మీకు బ్రహ్మార్పణం మంత్రం వస్తే కనుక మంత్రం చెప్పండి, లేదు అంటే మంత్రం రాకపోతే మీరు ఏ ఏ ప్రసాదాలు పెట్టారో వాటి పేర్లు అన్నీ చెప్పేసి తప్పున్న ఏదైనా క్షమించండి, భక్తిలో కానీ చేసే విధానంలో కానీ దాని తప్పుంటే క్షమించండి అని చెప్పేసి మొత్తానికి దండం పెట్టేసుకొని హారతి అయితే ఇచ్చేసాను. ఇప్పటికైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వసంత పంచమి రోజు అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. చేయగలుగుతాను లేదో అనుకున్నాను, మొత్తానికైతే చేసేసాను అనమాట. పిల్లలు వెళ్ళేటప్పటికి అవ్వలేదు కాబట్టి సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడైతే దండం పెట్టుకోమని చెప్తాను. అంటే వాళ్ళు వెళ్ళిన టైంకి నాకు అవ్వలేదు, అంటే అన్నీ రెడీ చేసుకొని ప్రసాదాలు అన్నీ ఉన్నాయి, ఇది రెడీ చేయడం అంతా కొంచెం ప్రాసెస్ పడుతుంది, వాళ్ళకి కూడా రెడీ చేయాలి, క్యారేజ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి అందుకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఉన్నప్పుడు టైం సరిపోయినా కొంచెం అటు ఇటు అటు ఇటు అటు ఒక మనసు ఇటు ఒక మనసు అయిపోతుంది. అందుకని వెళ్ళిపోయిన తర్వాత పూజ చేసుకుంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చేసుకున్నాను అనమాట. మొత్తానికైతే మా పూజ ఎలా ఉందో ఏంటో నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. పూజ విషయంలో నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు అది నేను కవర్ చేసుకుంటే తప్పు సరిదిద్దుకుంటాను అనమాట. ఎప్పుడు నేను సరస్వతీదేవి పూజ అయితే ఏం చేయలేదు, మామూలుగా గుడికి వెళ్ళడం ఏదో అవుతుంది. కానీ ఈసారి గుడికి వెళ్ళేది ఎక్కడ కూడా పెద్దగా సరస్వతీదేవి వసంత పంచమి రోజులు ఏం లేదు. సరే ఈసారి నేను చేద్దాం అని చెప్పేసి అయితే మొత్తానికైతే పూజ అయితే నేనే చేసేసాను. ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ విషయానికి వస్తే కందిపప్పు అదే మెంతికూర పప్పు వండుతున్నానండి. మెంతికూర మనం తీసుకొచ్చి రెండు అయితే ఫ్రై చేశాను కదా, ఒకటైతే ఉంచాను. ఆ మెంతికూర పప్పు అనేది ఇప్పుడు చేస్తున్నాను. ఒట్టి మెంతికూర మనకి ఏంటంటే వండితే చిన్న చేదు వస్తుంది, అది మెంతికూర ఆటోమేటిక్గా చేదు వస్తుంది కాబట్టి పిల్లలకి చేదు తెలియకుండా వాటి నేనేం చేస్తానంటే కొంచెం టమాటా కూడా వేస్తాను అనమాట. అంత చేదైతే అస్సలు తెలియదు, నేను కొంచెం తక్కువ కూర వేసాను, కాకపోతే అయినా చేదు అనిపిస్తుందేమో అని చెప్పేసి ఒక 2 టమాటాస్ వేసాను. ఎందుకంటే కందిపప్పు టమాటా అయిపోతుంది కదా, ఇంకా అలా అయినా పిల్లలు కూడా తినేస్తారని చెప్పేసి కందిపప్పు టమాటా ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. వాళ్ళ లంచ్ బాక్స్ రెసిపీ ఇది.
మళ్ళీ ఒక విషయం అండి, ఆకుకూర కుక్కర్లో ఆకు పప్పు కలిపేటప్పుడు, కలిపి కుక్కర్లో పెట్టేటప్పుడు మనం పైకి ఆకులు అనేది బాగా గుండ చేసి కానీ లేదా కట్ చేసి కానీ వేయండి. మొన్న రీసెంట్గా ఆకులు ఏంటి విజిల్ రావట్లేదు విజిల్ రావట్లేదు, గోంగూర పప్పు పెట్టాను, విజిల్ రాకపోయి చూసేసరికి ఆ విజిల్ పైన ఉంటుంది కదా దానికి అంటేసింది అనమాట. అనేసి విజిల్ రావట్లేదు, కాసేపు ఉంటే కుక్కర్ డామన్ను, కానీ ముందే నేను తీసేసాను. ఇంకా క్యారెట్ ఏంటి ఇంత చిన్నగా కట్ చేస్తున్నాను అనుకున్నారా? అంటే మా వాడు ఏంటంటే క్యారెట్ బంగాళదుంప కలిపి పెడితే పాప తింటుంది. వీడియో చేసి చెప్పాను కదా, ఇది హెల్దీ వేవి తింటాను, అన్హెల్దీవే తింటాడు. వాడుకుని తెలివితేటలు ఉంటే నాకున్న తెలివితేటలు నాకున్నాయి. క్యారెట్ ఇంకా వేరకుండా అస్సలు తీసి పక్కన పెట్టి పని లేకుండా శుభ్రంగా స్మాష్ చేసేసి అన్నం దుంపల్లో కలిపి ప్రిపేర్ చేసేసాను ఆడికి. ఇంటికి వచ్చిన తర్వాత నేను చూస్తే దుంపలన్నీ తినేస్తున్నాడు, క్యారెట్లు వదిలేస్తున్నాడు అనమాట. వాడుకుని వాడి తెలివితేటలు వాడుకుంటే నాకున్న తెలివితేటలు నాకున్నాయి. మొత్తంగా స్మాష్ చేసేసి బంగాళదుంప కలిపి పెట్టేశాను. అయితే మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకొచ్చిన తర్వాత చూస్తే మొత్తంగా తినేసాడు. ఇంకా మా కోసం అయితే చిక్కుడుకాయలు టమాటా కర్రీ అయితే చేశాను. ఉల్లిపాయ తిన్నాం కాబట్టి, ఇంకా పూజ చేశాను కాబట్టి ఉల్లిపాయ తిన్నా అని చెప్పేసి ఇంక మొత్తానికి అయితే అన్నీ క్లీన్ చేస్తానండి. ఎక్కడొక్కడ క్లీన్ చేసి ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇంకా ఇప్పుడు నుంచి నా పని ఎలా ఉంటుందో, ఇప్పుడు రెగ్యులర్గా ఏదైతే చేస్తున్నానో ఆ పని అయితే చేసేసుకోవడమే అనమాట. అంటే బ్లౌజులన్నీ ఒకసారి కట్ చేసేసుకుని ఒకసారిగా కుట్టొచ్చు అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఈవిడ ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు, కానీ ఎల్బో హ్యాండ్స్ క్లాత్ ఎక్కడుంది చెప్పండి, అస్సలు లేదనమాట. ఇంకా సేమ్ కొన్ని కొన్ని హ్యాండ్స్ కాటికి చిన్న చిన్న పీసులు అయితే సరిపోవు. కట్ చేసేసి పక్కన పెట్టేసి మధ్యాహ్నం లంచ్ తినేసిన తర్వాత సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత రైతు బజార్కి అయితే వెళ్ళాను. అంటే రేపు రథసప్తమి కదా, వాటి సామాన్లు కొనుక్కోవడానికి అయితే వెళ్ళాను. జనం చూసారా కిటకిటకిటలాడుతుంది అనమాట. అలాగే ఆ రేట్లు కూడా ఆకాశానికి అంటినట్టే అంటాయి. 3 ఈనుపుల్లలు 5 రూపాయలు, ఒక పిడక 10 రూపాయలు, ఇస్తురాకులు 5 రూపాయలు. అసలు చిక్కుడాకులు 5 రూపీస్కి ఇవ్వట్లేదు అసలు. సరే ఏదైనా ఈ ఒక్కరోజే కదా వాళ్ళు పండగ చేసుకుంటారని చెప్పేసి ఇంకా నేను కొన్ని కొన్ని బేరం ఆడి కొన్ని కొన్ని బేరం ఆడక మొత్తానికైతే తీసుకొచ్చాను. ఈ పువ్వులు మాత్రం అసలు ముట్టుకుంటే బాంబు పేలినట్టు పేలుతున్నాయి రేట్లు అనమాట. అన్నిటికన్నా the best అనిపించింది నాకు మందార పువ్వులే. ఎలాగో సూర్య భగవానుడికి ఏదైనా రెడ్ కలర్తో పూజ పువ్వులు అవి ఉండాలి కదా అని చెప్పేసి పువ్వుల దగ్గర కొంటే మనకు అన్ని మొగ్గలు ఇవ్వకపోను. ఇప్పుడు సెపరేట్గా రైతు బజార్లో అమ్ముతుంది ఈమె, అగోండి అమ్ముతుంది కాబట్టి ఆవిడ దగ్గర నేను తీసుకున్నాను. మనకి పువ్వులు అమ్మే వాళ్ళ దగ్గర కొంటే అన్ని మొగ్గలు ఇవ్వరు. వీళ్ళు రైతు బజార్లో కాయగూరలు అమ్మిన వాళ్ళే సపరేట్గా తెచ్చి అమ్ముతారు. వాళ్ళ దగ్గర తీసుకున్నాను కాబట్టి అంత రేట్ అనమాట. మా అమ్మ ఉంటే మనకి పాట్లో ఉండవు పిడకలు, ఈనుపుల్లలు, ఇస్త్రా అది చిక్కుడు ఆకులు అన్నీ తెచ్చేస్తాం మా అమ్మ చిక్కుడుకాయలతో సైతం. నాకు ఈరోజు నిన్న పావు 40 రూపాయలు అంట చిక్కుడుకాయలు, కాకపోతే 40 రూపాయలు అంట. సరే ఏం చేస్తాం, ఇంకా నా కొంచెం బుర్ర ఆలోచించుంటే ఉదయం వండిన దాంట్లో కొంచెం ఉంచేదాన్ని. ఇంకా ఏదో అమ్మతోని చెల్లితోని మాట్లాడి మొత్తం అన్నీ చిక్కేసాను, చిక్కేసి వంట కూడా చేసేసాను. అప్పుడు గుర్తొచ్చింది, సరే ఒక 5 రూపాయలు 10 రూపాయలు సాయంత్రం అని తెచ్చేద్దామని అనుకున్నాను. తీరా చూసేసరికి ఆ పావు 40 అంటే 10 రూపాయలకి ఇవ్వననిసింది. అసలు ఎన్ని వస్తాను 5 రూపాయలకి అడిగితే ఎల్లెళ్ళు అన్నది. అదే 10 రూపాయలు ఇవ్వమంటే ఒక ఐదో ఎన్ని ఇచ్చింది, మీకు చూపిస్తాను ఎన్ని ఇచ్చింది ఏంటనేది. మొత్తానికి మరొకసారి రైతు బజార్ అంతా తిరిగేసి అన్నీ కొనేసి అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాను. అంటే పువ్వులు ఒక్కొక్క దగ్గర కొన్నాను, కొన్ని అంటే తెల్ల పువ్వులు అవి దొరుకుతాయి కదా, అక్కడైతే కొన్ని కొన్నాను అనమాట.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేం తెచ్చాను ఏంటో చూసుకోవాలి. ఈ వైట్ పువ్వులు మాత్రం దేవుడి ఫోటోలకి కొంచెం అంటే ఎక్కువగా వస్తాయి, 10 రూపాయలకి ఒక ఇన్ని వస్తాయి అనమాట. ఇవైతే నేను ఇందులో 2 రకాలు ఉన్నాయి. కొంచెం ముందు రోజు ఉంటే కొంచెం మరుసటి రోజు ఉంటే చూసి అయితే మనం తీసేసుకోవడమే. లేదంటే కొంచెం తడి తడిగా ఉన్నా కూడా మనకి రేపటికి మరీ నల్లగా అయిపోతాయి పువ్వులు. అది చూసి మనం తీసుకోవాలి. ఇతను నాకు తెలుసు అనమాట. అంటే తెలుసు అంటే రెగ్యులర్గా పువ్వులు నేను పువ్వులు కానీ కాయగూరలు ఏమైనా ఒక్కొక్కటి ఒకళ్ళ దగ్గర కొంటాను. కొబ్బరికాయలు అవ్వచ్చు, ఏవవ్వచ్చు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అలా కొన్నాను అనమాట. ఎవరైతే నాకు బాగా రెగ్యులర్గా తీసుకుంటానో వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. పువ్వులు మామ రాకపోతే రైతు బజార్కి వచ్చి ఇతని దగ్గరే పువ్వులు తీసుకుంటాను. ఏమైతే చిక్కుడు ఆకులు ఏంటంటే నాకు 5 రూపీస్ ఇవ్వమంటే ఇవ్వలేదు, కానీ పక్క ఆవిడ వేరే ఆవిడ వస్తే మాత్రం 5 రూపాయలు ఇచ్చింది. అంత తెలివైంది ఆవిడ. కాకపోతే ఒక్కొక్కరు ఇలా ఎక్కువ తెలివితేటలు ఉండి ఉండి ఒక్కొక్కసారి ఎక్కడ ఇవ్వాల్సి అక్కడ ఇచ్చేస్తారు. మా అమ్మ అయినా కూడా సరే ఇంకెందుకు డిస్కషన్ పెట్టడం, పోన్లే ఆ వయసులో ఆవిడ అమ్ముకోవడమే ఎక్కువ తీసుకొచ్చి అని చెప్పేసి నేను పోన్లే 10 రూపాయలు ఇచ్చిలే మరి ఏం చేస్తామని చెప్పేసి చిక్కుడాకులు 10 రూపాయలు తీసుకున్న. అవి కూడా కన్నాలు కన్నాలు ఉన్నాయి. రేపు ఎలా పెట్టాలి ఏంటైతే అని అనుకుంటున్నాను. జిల్లేడాకులతో నేను ఎప్పుడు పూజ చేయలేదు. అంటే పువ్వులైతే చేశాను కానీ ఇలాగా ఆకులు ఎప్పుడు నేను ప్రసాదాలు కానీ పూజలు కానీ ఏం చేయలేదు. నాకు తెలిసి చిక్కుడు ఆకులు ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. అంటే అమ్మ చిన్నప్పటి నుంచి ఆ చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం పెట్టడం. ఇంకా అమ్మ ఏం చేస్తుందంటే ఒక పెంకు కాల్చి, కొబ్బరి పెంకు కాల్చి దాంతో కూడా ఒక కలర్ అయితే ప్రిపేర్ చేస్తుంది. మొత్తానికి బొక్క ఏదో అంటారండి, నాకు అది ఐడియా లేదు. ఇంకా చాలామంది జిల్లేడాకులు కొన్నారు, నేనైతే ఏం తీసుకోలేదనమాట. ఆ పుల్లలు ఒక 5 రూపాయలు తీసుకున్నాను. ఈ జిల్లేడు పువ్వులు ఒక 5 రూపాయలు తీసుకున్నాను. అంటే 5 రూపాయలు చేంజ్ లేదంది ఆవిడ. మళ్ళీ రా అంది. మళ్ళీ ఎవరు వస్తారమ్మా, 5 రూపాయలు గుర్తుండాలి కదా అని చెప్పేసి సరే ఆ జిల్లేడు పువ్వులు ఇచ్చే అని చెప్పేసి అవి తీసుకున్నాను. మామూలుగా జిల్లేడు పువ్వులు కూడా నాకు ఎప్పుడు తెలీదు. మరి ఇంత అమ్ముతున్నారంటే చేస్తారేమో మరి, నేనైతే చేయలేంది, నేను ఎప్పుడు చేయింది చేయను అని చెప్పేసి ఇంకా చిల్లర ఇవ్వనన్నది కదా అని జిల్లేడు ఆకులు తీసుకున్నాను అనమాట. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంక నేను ఏమేమి ఎలా తీసుకున్నాను మరొకసారి డీటెయిల్గా చెప్తాను చూడండి. తెల్లపూలు ఈ చిక్కుడాకులేమో 10 రూపాయలు అంట. చిక్కుడాకులు 10 రూపాయలు. ఇవి కూడా చిక్కుడు కాయలు కూడా 10 రూపాయలు. ఎన్ని వచ్చి చూడండి, పట్టు మనకు 5 కూడా లేవు. తమలపాకులు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి 5 రూపాయలకి ఇచ్చారు. ఇవి 5 రూపాయల పువ్వులు, అవి జిల్లేడు పువ్వులు. ఈ దుంపలు 10 రూపాయలు అనమాట. చెరుకు కూడా 5 రూపాయలు. అది కర్రో లేకపోతే చెరుకు నాకే అర్థం అవ్వలేదు, సరే అని ఊరుకున్నాను. ఇంకా అరటిపళ్ళు 20 రూపాయలు. ఇవి రేంకాయలు, మరి అందులో ఏమున్నా లేకపోయినా వాళ్ళు ప్యాకెట్ కట్టేసి ఇచ్చేస్తారు కాబట్టి మనం తీసేసుకోవడమే. మందార పూలు 2 ప్యాకెట్లు అయితే తీసేసుకున్నాను. ఇవి 5 రూపాయలు ఈ పుల్లలు కూడా. ఇంకా రైతు బజార్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని పడుకునేసరికి 11 ఇలా అయిపోతుంది. ప్రజెంట్ అయితే ఈ రోజు నా డైలీ రొటీన్ ఇలా గడిచింది. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు రథసప్తమి ఎలా చేసుకుంటాను ఏంటి నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తాను. ఎలా చేసుకుంటాను రేపు బ్లాగ్లో నేను షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.